యూజర్ నేమ్ వాళ్ళ మొబైల్ నెంబర్ తో పాటు పూర్తిగా వస్తుంది. సో అది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీరు కింద కన్ఫర్మ్ అని చెప్పేసి ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మీరు ఆయన డౌన్ లోనే ఉంటారు. సో అక్కడ చాలా జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకోండి. ఇక రెండోది వచ్చేపాటికి మీ మొబైల్ నెంబర్ ఏదైతే మీ మొబైల్ నెంబర్ ఇస్తున్నారో దానికి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ మొబైల్ నెంబర్ అక్కడ క్లియర్ గా మెన్షన్ చేయండి. మూడోది మీ ఈమెయిల్ ఐడి ఏదైతే ఈమెయిల్ ఐడి మీ దగ్గర ఉంటుందో మీరు క్రియేట్ చేసుకుని ఉంటారో ఆ ఈమెయిల్ ఐడిని అక్కడ క్లియర్ గా మెన్షన్ చేయండి. ఆ తర్వాత నాలుగోది యూనిక్ పాయింట్ అండి ఇది. సో మీకు సంబంధించినటువంటి యూజర్ నేమ్ ని మీరు అక్కడ ఫీడ్ చేసుకోవాలి. అది ప్రపంచంలో భారతదేశం ఇంకెవరు ఉపయోగించడానికి వీల్లేదు. అక్కడ మీ పేరు ఏదైతే ఉందో మార్క్ చేసుకున్న తర్వాత అక్కడ గ్రీన్ బటన్ వస్తుంది, కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి. ఒకవేళ గ్రీన్ రాకుండా ఎర్రగానే వచ్చింది అనుకోండి, దానికి ఏదైనా చిన్న చిన్న మార్పులు చేసి సో దాన్ని కన్ఫర్మ్ చేసుకోండి, పక్కన చెక్ ఉన్నది. ఆ తర్వాత మీకు కంగ్రాచులేషన్స్ అనేటటువంటి యూజర్ is available వస్తుంది. ఇంకా అది ఇంకెవరు పెట్టుకోవడానికి అవకాశం లేదు, మీకు యూనిక్ గా ఉంటుంది. అలాగే ఐదో పాయింట్ వచ్చేవాడికి మిత్రులారా, సో మీరు పాన్ కార్డు మీద ఎలా అయితే పేరు ఉందో ఆ పేరు పేరుని ఇక్కడ సో మెన్షన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరో పాయింట్ వచ్చేవాడికి మీ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి అని అన్నారు. ఈ పాస్వర్డ్ ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది, next at the rate of one two three four five అని ఇచ్చారు. సో వాటిలో కొన్ని అక్షరాలు, కొన్ని అంకెలు, అలాగే స్పెషల్ క్యారెక్టర్ ఉండే విధంగా చూసుకోండి. సేమ్ అదే కింద కూడా కన్ఫర్మ్ చేసుకొని ఆ తర్వాత యాక్టివ్ బటన్ నొక్కండి, సైన్ అప్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. Continue sir.
Okay, आप जैसे ही साइन अप बटन पे क्लिक करेंगे आपको एक ओ टी पी आएगा। जो मोबाइल नंबर आपने एंटर किया है उसके ऊपर आपको ओ टी पी आएगा। ओ टी पी एंटर करके आपको करना है। Continue sir.
ఏదైతే సబ్మిట్ బటన్ నొక్కుతున్నారో నొక్కగానే మీరు ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్ కి ఇమీడియట్ గా ఓటీపీ ఒకటి వస్తుంది. అంటే ఓటీపీ ఈ పేజీ ఓపెన్ అవుతుంది. ఆ పేజీలో మీ ఖాళీ ఉన్న దగ్గర నాలుగు అంకెలు వస్తాయి, వాటిని చేయండి. Continue sir.
जैसे आप ओ टी पी डाल के सब आपका रजिस्ट्रेशन सक्सेसफुल होगा और आपको एप्लीकेशन में लॉगिन करना है। जो यूजर नेम सेट किया है वो यूजर नेम एंटर करके और एंटर करके आपको लॉगिन कर, जैसे ही लॉगिन करेंगे सिंबल दिया हुआ है प्लस का राइट हैंड साइड में, यहाँ क्लिक करके अपनी लिंक यहाँ से आप सकते हो, शेयर कर सकते हो, अपने लोग बिजनेस को बिल्ड करना है।
ఏదైతే మీరు సైన్ అప్ లో నొక్కారో ఇమీడియట్ గా సో మీరు కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి సో వచ్చిన తర్వాత మీరు ఇమీడియట్ గా ఓపెన్ అవుతుంది. దానిలో వచ్చేప్పటికి ప్లస్ అనేటటువంటి బటన్ మనకి రైట్ సైడ్ కనపడుతుంది తమ్ దగ్గర. సో అది ఓపెన్ చేస్తే మనకు ఒక మెనూ, దానిలో షేర్ రిఫరల్ ఉంటుంది. ఎవరికైతే మీరు పంపించాలి వాళ్ళకి షేర్ రిఫరల్ అవకాశం ఉంటుంది. Continue sir.
इसके बाद हम बताएंगे process with debit card. Debit ninety nine percent लोगों के पास है, तो डेबिट कार्ड के माध्यम से आप इजीली एड मनी कर सकते हो। Continue sir.
So తర్వాత మనం యాడ్ మనీ దగ్గరికి వెళ్ళడానికి సో అందరి దగ్గర ninety nine percent bank debit card ఉంటుంది, అంటే ఏటీఎం కార్డు ఉంటుంది. దాని ద్వారా మనం సో మనీ చేసుకునేటటువంటి ప్రాసెస్ లోకి వెళ్తాం. Continue sir.
डेबिट कार्ड से करने के लिए आपको वॉलेट में जाना है। होम स्क्रीन पे आप देख पा रहे हो wallet button, click wallet button. Need to enter your amount, example seventeen seventy. Again click on.
So మిత్రులారా, మనం యాడ్ మనీ యాడ్ మనీ చేయడం కోసం లోకి వెళితే మన దగ్గర ఉన్నటువంటి హోమ్ పేజ్ లో మనకి వ్యాలెట్ కనబడుతుంది. ఆ వ్యాలెట్ ని మీరు బటన్ ప్రెస్ చేయగానే మనకి రెండో చేస్తుందండి. సో యాడ్ మనీ ప్రెస్ చేస్తున్నాము. ఈ పదిహేడు రూపాయలు అక్కడ అమౌంట్ ఫీడ్ యాడ్ మనీ అనేటటువంటి మనం క్లిక్ చేయాలి. సో గ్రీన్ బటన్ ని కంటిన్యూ సార్.
जैसे आप ऐड करेंगे ग्रीन बटन पर क्लिक कर रहा हूं, तो यहाँ पर आपको तीन ऑप्शन आएंगे, PayU money, I C I C pay, Axis pay. Compulsory हमें आईसीआईसीआई यूज करना है, आईसीआईसीआई पे क्लिक करना है। और
మిత్రులారా, ఎప్పుడైతే మనం గ్రీన్ బటన్ ఉన్నటువంటి పేజ్ ఓపెన్ అవుతుంది, మన కంపెనీకి మనకి మధ్యలో ఉన్న ఓపెన్ అవుతాయి. వాటిలో ఉన్నటువంటి ఐసిఐసిఐ పే మాత్రమే చేయండి, దాన్ని ఉపయోగించుకోండి. సో దాని మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీ అమౌంట్ని క్రియేట్ చేసుకునే అవకాశం వస్తుంది సార్.
ओके, जैसे आईसीआईसीआई पे क्लिक करेंगे, जैसे यहाँ पर मैं, तो आपको नेक्स्ट स्क्रीन आएगी, आपको कार्ड का आपको कार्ड सेलेक्ट करना है। फर्स्ट टाइम कर रहे हो तो आपको मोबाइल करवाएगा, जैसे आपको कार्ड करना है अंदर परमानेंट, तो आप यहाँ पर अपना नंबर डाल के कार्ड परमानेंटली होगे। नेक्स्ट टाइम से आपको नंबर डालने की आवश्यकता नहीं पड़ेगी, नंबर डाल के आप ऐड मनी कंटिन्यू सर।
ఎప్పుడైతే మీరు అది క్లిక్ చేస్తున్నారో బటన్ ఇమీడియట్ గా మీకు పక్కన ఉన్న కనపడుతుంది. దానిలో కార్డు చేస్తుంది, యూపీఐ ఉంది. ఈ కార్డు ద్వారా చేసుకున్నాం కాబట్టి ఆ కార్డు మా ప్రత్యేకంగానే ఉన్నటువంటి ఈ పేజీ మళ్ళీ ఓపెన్ అవుతుంది. ఒక ఓటీపీ వస్తుంది మీ యొక్క ఆ ఫోన్ నెంబర్ లో ఉన్నటువంటి ఓటీపీ తర్వాత సో దీనికి యాక్టివేట్ సెలెక్ట్ చేసుకుంటే మీరు యూజ్ చేసుకునే అవకాశం ఒకసారి వస్తుంది. దాన్ని మీరు సార్ కంటిన్యూ.
वेरीफाई पे क्लिक करेंगे, यहाँ पर कार्ड नंबर पूछेगा, आपका डालना सिक्सटीन डिजिट कार्ड नंबर, उसके ऊपर एक्सपायरी है वो डेट ईयर डालना, मंथ और ईयर यहाँ पर एंटर करना होता है। होल्डर का नेम यहाँ पर करना होता है, जिसके नाम है, जिसके बैंक अकाउंट में, अकाउंट जिसके नाम से है, और उसके पीछे थ्री डिजिट का सी वी वी होता है, वो हमें एंटर कर पे पे क्लिक करना होता है।
మిత్రులారా, మనం ఏదైతే ఐసిఐసిఐ బటన్ యొక్క ఫోన్కి వచ్చిన ఓటీపీని ఇమీడియట్ గా ఇక్కడ ఉన్నటువంటి ఈ పేజీ ఇది ఓపెన్ అవగానే మన మన కార్డు మీద ఉన్నటువంటి డిజిట్స్ ఏదైతే ఉంటాయో కార్డు నెంబర్ని అక్కడ ఫిట్ చేయాల్సిన కార్డు నెంబర్. అలాగే సో మీ డేట్ ఉంటుంది అక్కడ. సో ఆ ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అక్కడ ఏదైతే ఉందో ఆ కార్డు వైపు అక్కడ మనం ఆ పక్కనే సివివి అని చెప్పి పడుతుంది. మీ కార్డు వెనకాల మూడు అంకె, ఆ మూడు అంకెల్ని సివివి ప్రెస్ చేసిన తర్వాత మీరు సో పదిహేడు వందల డెబ్బై ఏదైతే మళ్ళీ కింద పడు కనబడుతుందో క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు పే అవకాశం ఉంటుందండి. Continue sir.
Okay, जैसे क्लिक करेंगे प्रोसेसिंग होना चालू हो जाएगा। आपके registered bank bank account number registered है, मोबाइल नंबर, उसके ऊपर एक ओ टी पी जाएगा, वो ओ टी पी एंटर करना होता है। उसके बाद जैसे होगे आपका वॉलेट में हो जाएगा।
బటన్ ప్రెస్ చేసుకుంటున్నారు, పది రూపాయలు ఆటోమేటిక్గా మీ బ్యాంక్ మీకు ఒక ఓటీపీ నెంబర్ వస్తుందండి. ఆ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి అది ఆరు అంకెలు ఉంటుంది. దాన్ని అక్కడ ఓటీపీని కంప్లీట్ చేసిన తర్వాత సబ్మిట్ చేయండి. ఆ సబ్మిట్ చేసిన తర్వాత మీ అమౌంట్ని కట్ చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. Continue sir.
जैसे सबमिट करेंगे इस तरह से प्रोसेस होगा और आपके वॉलेट में सेवेंटी रुपीज क्रेडिट हो जाएगा।
ఎప్పుడైతే అది కంప్లీట్ అవుతుందో అవగానే మీ బ్యాలెన్స్ లో పదిహేడు వందల డెబ్బై రూపాయలు కనబడుతుంది, యాడ్ అవుతుంది. Continue sir.
Okay, अब नेक्स्ट प्रोसेस मैं आपको बताऊंगा how to add money with PhonePe. PhonePe से इजी तरीके से हम ऐड मनी कर सकते हैं, बहुत इजी स्टेप्स है, तो आपको मैं आगे बताऊंगा। कंटिन्यू sir.
ఒకవేళ ఒకవేళ కార్డు కాకుండా ఫోన్ పే ద్వారా అయితే చేసుకుంటే చాలా ఈజీగా ఇక్కడ మనం చేసుకునే అవకాశం ఉంది. ఇది కూడా నేను మీకు పరిచయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. Over sir.
Okay, PhonePe से भी ऐड करने के लिए हमें वॉलेट पर क्लिक करना है, जैसे डेबिट कार्ड के लिए किया था। जैसे वॉलेट पे क्लिक करेंगे नेक्स्ट स्क्रीन अमाउंट डालने की आ जाएगी। यहाँ पर सेवेंटी सेवेंटी इंटर करके हमें अगेन ग्रीन बटन पर क्लिक करना होगा। Continue sir.
మళ్ళీ సేమ్ అండి, అలాగే మనం ఏదైతే పే ఫోన్ పే చేయాలనుకుంటున్నామో మళ్ళీ వచ్చేపటికి మనకి ఉన్న వ్యాలెట్ బటన్ ని మనం సో ప్రెస్ చేస్తే అక్కడి నుండి ఆటోమేటిక్గా మన పేజీ మారుతుంది. సో ఆ పేజీ మారిన తర్వాత పదిహేడు వందల డెబ్బై రూపాయలు కనబడుతుంది. ఆ పదిహేడు వందల డెబ్బై రూపాయలు టచ్ చేసి యాడ్ మనీని మళ్ళీ సో క్లిక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. Continue sir.
जैसे ऐड मनी पे हम क्लिक करेंगे यहाँ पे अगेन आपको थ्री ऑप्शन आएंगे। यहाँ पे आपको अगेन आईसीआईसीआई पे यूज करना है। मैं सबको प्रेफर करूंगा आईसीआईसीआई पे का ऑप्शन ही चूज करें।
మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్ లో మనం చేయగానే మళ్ళీ మనకి గేట్ వేకి సంబంధించినటువంటి పేజ్ ఓపెన్ అవుతుంది. దానిలో ఐసిఐసిఐ పే ఉంది. నేనైతే ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం ఏంటంటే ఐసిఐసిఐ పే మాత్రమే ఉపయోగించండి, వేరే దాని దగ్గరికి వెళ్ళకండి. ఈజీగా అయ్యేటటువంటిది ఐసిఐసిఐ.
जैसे आईसी जैसे आईसीआईसीआई पे हम क्लिक करेंगे नेक्स्ट स्क्रीन इस तरह से आएगी। यहाँ पर आपको यूपीआई का ऑप्शन आएगा। आप जैसे यूपीआई पर क्लिक करोगे तो आपके मोबाइल में जितनी भी यूपीआई एप्लीकेशन इंस्टॉल्ड है ऑटोमेटिक यहाँ पर शो हो जाएगी। जैसे गूगल पे तो पे, फोन पे है तो फोन पे, सैमसंग, एक्सेस मोबाइल, तो मुझे फोन पे से करना है तो फोन पे का ऑप्शन मुझे सेलेक्ट करना है।
మిత్రులారా, ఎప్పుడైతే మనం అదే ప్రెస్ చేస్తున్నామో ఆటోమేటిక్ గా మళ్ళీ ఇందాక లాగానే మనకు పేజీ ఓపెన్ అవుతుంది. ఆ పేజీలో కార్డ్స్ ఇందాక మనం సెలెక్ట్ చేసుకున్నాం, దాని కిందనే యూపీఐ అని చెప్పేసి ఉంటుందండి. ఇప్పుడు మనం ఫోన్ పే చేస్తున్నాం కాబట్టి యూపీఐని సెలెక్ట్ చేసుకుని దాన్ని ప్రెస్ చేయండి. ఆటోమేటిక్ గా మళ్ళీ సెకండ్ పేజ్ ఓపెన్ అవుతుంది. దానిలో గూగుల్ పే, ఫోన్ పే కూడా కనబడుతుంది. మీరు ఫోన్ పేని సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని మీరు క్లిక్ చేసుకోండి. Continue sir.
जैसे हम पे सेवनटीन सेवेंटी पे क्लिक करेंगे, जैसे आप देख पा रहे हो, जैसे इस बटन पे क्लिक कर रहा हूं तो नेक्स्ट स्क्रीन आपको यह सीधा फोन पे की एप्लीकेशन पर लेकर जाएगा। इस तरह से प्रोसेस होगा और फाइनली आपको रीडायरेक्ट करेगा फोन पे की एप्लीकेशन पे और वहां पे जाके आपको सेंड मनी करना है। कंटिन्यू।
ఎప్పుడైతే పదిహేడు వందల డెబ్బై రూపాయలు మనం పే చేసి బటన్ మనం అక్కడ ప్రెస్ చేస్తున్నాం, ఆటోమేటిక్ గా సో యూపీఐ నుండి మన ఫోన్ పే నుండి పేజీ రావడం జరుగుతుంది. అది క్లియర్ గా అయిపోయిన తర్వాత మనకు పదిహేడు వందల డెబ్బై రూపాయలు సో ఏదైతే చేయాలో అది కంప్లీట్ అవుతుంది. అక్కడ సెండ్ అనేటటువంటి ఒక ఆప్షన్ వస్తుంది. ఆ సెండ్ ని క్లిక్ చేయాలి.
जैसे जैसे आप सेंड पे क्लिक करेंगे आपका पिन कोड पूछेगा फोन पे का, और जैसे पिन डालोगे आपका सेवनटीन सेवेंटी वॉलेट में डिपॉजिट हो जाएगा।
ఎప్పుడైతే సెండ్ అనేటటువంటిది బటన్ మనం చేస్తున్నామో ఫోన్ పే నుండి మీకు ఒక సో ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని సెండ్ చేసి మీరు ఓకే అనుకోగానే ఇక్కడ పదిహేడు వందల డెబ్బై రూపాయలు మీ వ్యాలెట్ కి మీ ఫోన్ పే నుండి సో ట్రాన్స్ఫర్ అవుతుంది. అది మీ వ్యాలెట్ లో పదిహేడు వందల డెబ్బై కనపడుతుంది. అవును సార్.
नेक्स्ट ऑप्शन मैं आपको बताऊंगा how to add money with Google Pay, और this is also very easy to add money with Google Pay.
Google Pay నుండి కూడా ఎలా మనం చేసుకోవాలో ఇంకోసారి చూపిస్తానండి. ఇది కూడా చాలా easy process. Continue sir.
और Google Pay need to click again on wallet button.
మళ్ళీ వాలెట్ బటన్ లోకి వెళ్ళండి. గూగుల్ పే ఫోన్ నుండి మనం సెలెక్ట్ చేసుకోవడానికి సార్
जैसे हम वॉलेट पे क्लिक करेंगे यहाँ पर अगेन हमें अमाउंट डालने का ऑप्शन आएगा, सेवनटीन सेवेंटी इंटर करके हमें अगेन ऐड मनी पे क्लिक करना है, ग्रीन बटन।
మరలా సేమ్ అండి. మనం ఏదైతే పదిహేడు వందల డెబ్బై రూపాయలు అనుకుంటున్నామో పదిహేడు వందల డెబ్బై రూపాయలు వేసేటటువంటి గ్యాప్ వస్తుంది. దానిలో పదిహేను వందల పదిహేడు డెబ్బై రూపాయలు వేసిన తర్వాత మన కింద గ్రీన్ బటన్ కనబడుతుంది యాడ్ అనేది. ఆ యాడ్ మనీ అని క్లిక్ చేయండి.
जैसे हम बटन पे क्लिक करेंगे नेक्स्ट ऑप्शन वंस अगेन फिर से वही आएगा हमारे सामने, तो हमें यही ऑप्शन लेना है आईसीआईसीआई पे का।
మళ్ళీ సేమ్ అండి, ఏదైతే మనం అది ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నామో అక్కడికి వచ్చేప్పటికి మళ్ళీ ఓపెన్ అవుతుంది మనకి గేట్ వే. సో ఈ గేట్ వేలో I C I C I Pay for all U P I etcetera అని చెప్పేసి వస్తుంది. దానిని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి.
जैसे हम आईसीआईसीआई पे पर क्लिक करेंगे नेक्स्ट स्क्रीन हमें इस तरह से आएगी, जैसे फोन पे में आई थी तो इसी तरह गूगल पे में भी आएगी। तो यूपीआई का ऑप्शन सेलेक्ट करना है और आपके फोन में अगर गूगल पे है तो यहाँ पर आपको ऑटोमेटिकली ऑप्शन दिख जाएगा, तो आपको गूगल पे पर क्लिक करना है और पे बटन पर क्लिक करके आगे बढ़ना है।
సేమ్ అదేనండి, మరి ఇందాక ఏదైతే చేసామో అలాగే మనకి ఇక్కడ వచ్చిన తర్వాత మనకి యూపీఐ అనేది కనబడుతుంది. ఆ యూపీఐని చేసుకోగానే మన ఫోన్ లో కనుక గూగుల్ పే ఉంటే గూగుల్ పే కూడా ఇమీడియట్ గా మనకి ఇక్కడ సో షో అవుతుంది. దాన్ని ప్రెస్ చేయగానే పదిహేడు వందల డెబ్బై రూపాయలు కనబడుతుంది. దాన్ని పే బటన్ పదిహేడు వందల డెబ్బై రూపాయలు మనం క్లిక్ చేయాలి.
जैसे आप पे जैसे आप पे पर क्लिक करोगे, जैसे मैं यहाँ पर क्लिक कर रहा हूँ, तो आपको सीधा गूगल पे की एप्लीकेशन पर रीडायरेक्ट करेगा। जैसे आप देख पा रहे हो, your payment is processing and आपको सीधा गूगल पे पे के ऊपर लेकर जाएगा और यहाँ पे जाके आपको प्रोसीड टू पे करना है।
సేమ్ అదే ప్రాసెస్ లో జరుగుతుంది ఇక్కడ కూడా. మీరు ఎప్పుడైతే పదిహేడు వందల డెబ్బై ప్రెస్ చేశారో ఇక్కడ వచ్చేపాటికి ఒక గూగుల్ పే పేజ్ ఓపెన్ అవుతుంది. సో దానిలో మీకు ప్రాసెస్ జరుగుతుంది. ఆ ప్రాసెస్ లో పదిహేడు వందల డెబ్బై రూపాయలు మీకు క్లియర్ గా కనపడుతుంది. ప్రాసెస్ టు పే అని చెప్పేసి వస్తుంది. ఆ ప్రాసెస్ టు పే అనేటటువంటి బటన్ మీరు క్లిక్ చేయాలి. Continue sir.
जैसे आप प्रोसीड टू पे पर क्लिक करेंगे, आपको यहाँ पर यूपीआई पिन पूछेगा जो गूगल पे का रहता है बाय डिफॉल्ट आपके द्वारा सेट किया हुआ, वो एंटर करके आप जैसे सबमिट करेंगे आपका पेमेंट वॉलेट के अंदर डिपॉजिट हो जाएगा।
Very good sir. ఇక్కడ కూడా సేమ్ అండి. అలాగే మీరు ఏదైతే బటన్ ప్రెస్ చేస్తున్నారో ఇమీడియట్ గా మీకు ఒక పిన్ నెంబర్ వస్తుంది. అది యూపీఐ నుండి వస్తుంది. సో ఇమీడియట్ గా దాన్ని మీరు అక్కడ మీ పిన్ నెంబర్ వేసి సో మీరు సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్ గా పదిహేడు వందల డెబ్బై రూపాయలు మీకు వ్యాలెట్ లో వెళ్ళడం జరుగుతుంది సార్.
आप जैसे देख पा, देख पा रहे हो सेवनटीन सेवेंटी आपके वॉलेट में ऐड हो जाएगा।
మీ పదిహేడు వందల డెబ్బై రూపాయలు మీ వ్యాలెట్ లోకి సో సబ్మిట్ అవుతాయి.
तो ऐड मनी करने के लिए एक ही स्टेप है, वॉलेट में जाना है, वॉलेट में जाके अपने को अमाउंट डालना है, अमाउंट डाल के आईसीआईसीआई पे ऑप्शन यूज करके हम सारे ऑप्शन यूज कर सकते हैं, debit card, PhonePe, Google Pay, net banking, anything.
So friends, ఎలాగైనా మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో వ్యాలెట్ లో I mean add మనీకి ఒకే ఒక ప్రొసీజర్ అండి. యాడ్ మనీ బటన్ నొక్కండి. ఆ తర్వాత మీకు వచ్చేటటువంటి పదిహేడు వందల డెబ్బై రూపాయలు అక్కడ పే చేయండి. ఆ తర్వాత ఏదైతే చూపించామో ఐసిఐసిఐ బటన్ మాత్రమే ప్రెస్ చేయండి, వేరే దానికి వద్దు. ఐసిఐసిఐ ద్వారా వెళ్ళిన తర్వాత మీరు కార్డ్ ద్వారా చేసుకుంటారా, ఫోన్ ద్వారా చేసుకుంటారా, మీరు ఫోన్ పే చేస్తారా, గూగుల్ పే చేస్తారా అనేది మీ దగ్గర ఉన్నటువంటి ఆప్షన్ బట్టి దాన్ని సెలెక్ట్ చేసుకొని సో ఇదే విధంగా మీరు ప్లాన్ చేయండి. వేరే దాని దాని జోలికి వెళ్ళకండి. ఈ విధంగా మీరు ఏదైతే చేస్తారో పదిహేడు వందల డెబ్బై రూపాయలు యాడ్ మనీ అవి మనకి వ్యాలెట్ లో కనపడతాయి. Continue sir.
Okay, next मैं आपको बताऊंगा how to upgrade prime membership.
So మనకి నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేప్పటికి how to upgrade, మన యొక్క అమౌంట్ మనం పే చేసుకున్నాం దాన్ని అప్గ్రేడ్ ఎలా చేసుకోవాలి అనేటటువంటి పేజీ చూపిస్తున్నాను, ఒకసారి గమనించండి. Over sir.
Upgrade करने के लिए हमें होम स्क्रीन पे ही लेफ्ट राइट हैंड साइड में बॉटम में प्लस का सिंबल दिया हुआ है, उस सिंबल पर हमें क्लिक करना होगा।
మనకి హోమ్ స్క్రీన్ దగ్గరికి రాబోయే రా వచ్చిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి ఆ హోమ్ హోమ్ స్క్రీన్ లో మనకి ప్లస్ బటన్ ఒకటి కనపడుతుందండి కార్నర్ లో. ఆ కార్నర్ లో ఉన్నటువంటి ప్లస్ బటన్ ని క్లిక్ చేయాలి.
जैसे हम प्लस Button पर क्लिक करेंगे जैसे हम प्लस बटन पर क्लिक करेंगे यहाँ पर आपको नीचे से चौथा ऑप्शन दिखेगा, बॉटम से fourth option upgrade and click on upgrade button.
Continue.
If upgrade button is not working, you can click on any other option like Recharge, shopping, merchant, booking, any option for upgrade.
ఏదైతే పదిహేడు వందల డెబ్బై రూపాయలు మనం అప్గ్రేడ్ చేయాలనుకుంటామో ఇమీడియట్ గా ఈ ప్లస్ బటన్ నొక్కితే అక్కడ ఒక మంచి మెనూ వస్తుందండి. దానిలో కింద నుండి నాలుగో ఆప్షన్ అప్గ్రేడ్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మీకు పేజీ వస్తుంది. ఒకవేళ అప్గ్రేడ్ కనుక అక్కడ కనిపించకపోతే మీకు మిగిలిన ఆప్షన్స్ ఏదైతే మనకి ఐకాన్స్ ఉన్నాయో వాటిలో రీఛార్జ్ కానివ్వండి, షాపింగ్ కానివ్వండి, హెచ్ఈ కానివ్వండి, what ever it may be ఉన్నటువంటి ఏది టచ్ చేసినా మీకు అప్గ్రేడ్ పేజీ ఓపెన్ అవుతుంది.
After click, you will get this screen. Here need to PAN card number, our number, our nominee name, nominee age, nominee relation and area pin code.
ఎప్పుడైతే మనకి ఈ బటన్ వచ్చిందో మిత్రులారా, ఇమీడియట్ గా ఈ పేజీని ఒకసారి స్టడీ చేయండి. దానిలో మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ ఇవ్వండి, అలాగే మీకు ఆధార్ కార్డ్ నెంబర్, అలాగే సో నామినీ పేరు ఏదైతే ఉందో నామినీ పేరు క్లియర్ గా రాయండి, నామినీ ఏజ్ వేయండి. సో తర్వాత మీరు ఎంటర్ చేయండి, మీ ఏరియా పిన్ కోడ్ ని ఎంటర్ చేయండి.
And click on I accept and all term and condition and need submit and your I D is upgraded.
So ఇదంతా అయిపోయిన తర్వాత మీకు కింద బాక్స్ కనబడుతుందండి. దానిలో టిక్ చేయగానే